This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని హ్యామ్ హౌస్లో ఉన్నాము. సూరి గారి గొప్పతనం ఏంటి, హమ్ రేడియో అభివృద్ధికి ఎట్లా కృషి చేస్తున్నారు, ఆయన లక్ష్య ఆశయ సాధన కోసం ప్రసాద్ గారు ఎట్లా సహకరిస్తున్నారు అనేది ఇప్పుడు మనము ప్రసాద్ గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Uniform number 2 Mike Yankee Lima.
నా పేరు Prasad. Defence metallurgical research laboratory అని సంతోష్ నగర్లో ఉంది. దాంట్లో టెక్నికల్ ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యాను. సూరి శ్రీరామమూర్తి గారని మన సూరి భగవంతం గారి తమ్ముడు ఉన్నారు. వారు హ్యామ్ రేడియోలో చాలా విశేషమైన కృషి చేస్తున్నారు. మీరు వెళ్ళి ఆయన దగ్గర మేనేజర్గా ఉంటూ ఆయనతో కొంచెం అనుబంధం పెంచుకొని why can't you become a ham అని చెప్పేసి కొంతమంది సజెస్ట్ చేస్తే, ఇక సూరి భగవంతం గారంటే మాకు డిఆర్డిఓని ఎస్టాబ్లిష్ చేసి మొత్తం 52 ల్యాబ్స్ ఆల్ ఓవర్ ఇండియాలో తెస్తూ మన హైదరాబాద్లో ఒక 8 ల్యాబ్స్ని తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఆయన సైన్స్ అండ్ టెక్నాలజీలో మాస్టర్. ఇంకా మాస్టర్ అంటే ఇంకొక ఎక్స్ట్రా వర్డ్ కూడా ఏదైనా ఉంటే కూడా అంత వారికి ఈయన కజిన్ బ్రదర్. సో ఈయన ఆయన సైన్స్ అండ్ టెక్నాలజీలో ఎంత గొప్పతనం సాధించారో హ్యామ్ రేడియోలో ఈ సూరి శ్రీరామూర్తి గారు కూడా అంతే సాధించారు. ఇంకా వీరు ఎయిర్ ఫోర్స్లో ఉండంగానే హ్యామ్గా తయారయ్యి అక్కడి నుంచి రిటైర్ అయిన తర్వాత హెచ్ఏఎల్లో టెక్నికల్గా జాయిన్ అయ్యి అక్కడ ఒక హ్యామ్ క్లబ్ను పెట్టి అక్కడ ఒక దాదాపు ఒక 70-80 మందిని హ్యామ్గా తయారు చేస్తూ ఫ్రమ్ జనరల్ మేనేజర్ నుంచి ఈవెన్ లోయెస్ట్ క్యాడర్ వరకు కూడా వాళ్ళందరినీ క్లబ్లో మెంబర్స్గా చేశారు. తర్వాత హెచ్ఏఎల్ హౌసింగ్ సొసైటీకి కూడా ప్రెసిడెంట్గా చేసి దాదాపు మల్టీ క్రోర్స్ ప్రాజెక్ట్ అది ఈ మన హఫీజ్పేటలో ఉంది. దానికి ఆయన ప్రెసిడెంట్గా ఆయన ఉండగానే దాన్ని టేకప్ చేసి దాన్ని కూడా సాధించారు. తర్వాత ప్రెసిడెంట్గా ఇక ఆయన హెచ్ఏఎల్ వర్కర్స్ యూనియన్ ప్రెసిడెంట్గా వారు సాధించిన విజయాలు అద్భుతమైనటువంటి విజయాలు సాధించారు. హ్యామ్లో చేసినటువంటి కృషి కానీ, ఆయన సర్కిల్ కానీ, ఆయన చేసినటువంటి శిష్యులు, ఈవెన్ రాజీవ్ గాంధీ గారు ఆయన శిష్యుడు అని చెప్తే పెద్ద అతిశయోక్తి కాదు. అంత పెద్ద రాజీవ్ గాంధీ గారు కూడా ఆయన దగ్గర శిష్యరికం చేశారంటే నేను కూడా ఎంతో కొంత శిష్యరికం చేసి why can't I become a ham. ఆయన హ్యామ్గా ఉంటూ వరల్డ్ వైడ్గా ప్రశంసలు పొంది అత్యద్భుతమైనటువంటి అత్యంత టాప్ అవార్డ్స్ కూడా తీసుకున్నటువంటి అతి గొప్ప వ్యక్తి ఆయన. సో ఆయన దగ్గర నేను అసిస్టెంట్గా పనిచేయడం అనేది yes, it's a miracle to my life. నిజంగానే అలాంటిది I never expected. ఒకటి సూర్య భగవంతం గారు అనే ఆయన స్థాపించినటువంటి ల్యాబ్లో పనిచేసి మళ్ళీ ఆయన తమ్ముడి దగ్గరే మళ్ళీ నేను అసిస్టెంట్గా పనిచేస్తూ వారి దగ్గర నేను హ్యామ్ అవ్వాలి అని అనుకోవడం అనేది నిజంగా డ్రీమ్. అలాంటిది it's an achievement for my life.